హాయ్ అండి. చాలా సార్లు నేను గోంగూర మటను, చికెన్ లాంటివి తిన్నానండి. కానీ గోంగూర బోటీ కర్రీ ఎప్పుడు తినలేదండి. ఈ మధ్య చాలా సార్లు వింటున్నానండి బోటి గోంగూర, బోటి గోంగూర అని. అసలు ఈ కాంబినేషన్ ఎలా ఉంటుందా అని చెప్పేసి ట్రై చేద్దామని ఫస్ట్ టైం ట్రై చేశానండి. సింపుల్గా నేను కుక్కర్లో ఆయిల్ వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసి అందులో బోటి వేసేసానండి. వేసి కొంచెం నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసేసి ఒక 3-4 విజిల్స్ రావాలండి. మంచిగా మెత్తగా కుక్ అవుతుంది. అది కుక్ అయ్యేలోపు పక్కనే మనం గోంగూరని ఇలా వేయించుకున్నానండి. నేను ఆయిల్లో గోంగూర వేసేసి ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇలా విజిల్స్ అన్నీ పోయాక చూసారా, అందులో కొంచెం నీళ్ళు ఉండేటట్టుగా ఇలా కుక్ అయిందండి. మంచిగా మెత్తగా కుక్ అవుతుంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి అందులో తగినంత కారం, ధనియాల పొడి వేసేయాలండి. కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇందులోనే కొంచెం గరం మసాలా వేసి కాస్త అలా తిప్పంగానే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ గోంగూర పేస్ట్ని కూడా ఇందులో వేసేసి బాగా కుక్ అవ్వాలండి. గోంగూర ముందే వేసేస్తే బోటి అనేది సరిగ్గా కుక్ అవ్వదు. అందుకని చెప్పేసి ఇలా విజిల్ వచ్చాక కుక్ చేయండి. చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేసా. కర్రీ ఎలా ఉంటుందో అని అనుకున్నా కానీ చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కర్రీ నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఓకే అండి, ఉంటా మరి. బాయ్ అండి.